ఏప్రిల్ 19న హైదరాబాద్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగుల రాష్ట్ర కమిటీ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలోని వికలాంగులంతా హాజరై ఆ రాష్ట్ర కమిటీ సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. వికలాంగులకు 4000 పెన్షన్ను 6000 పెంచాలని, వృద్ధులకు ఒంటరి మహిళలకు 2000 పెన్షన్ 4000 పెంచాలని, వికలాంగులకు 5% రిజర్వేషన్లు అమలు చేయాలని, వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, వికలాంగుల సంక్షేమ శాఖను సంక్షేమ శాఖ నుండి తీసివేసి ప్రత్యేక వికలాంగుల శాఖను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎన్నికల మేనిఫెస్టోను వెంటనే అమలు చేసి వికలాంగులకు పెన్షను, అదే క్రమంలో రిజర్వేషన్లు స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా అధిక వాళ్ళకు రిజర్వేషన్ కమిటీ జడ్పీటీసీలో చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర కమిటీ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రాష్ట్ర కమిటీ సమావేశానికి ముఖ్య అతిథులుగా వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. కాబట్టి ఆ యొక్క రాష్ట్ర కమిటీ సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.